శ్రీరామనవమిని పురస్కరించుకొని భద్రాచలంలో నిర్వహించే సీతారాముల కళ్యాణ మహోత్సవానికి గోటి తలంబ్రాలను తరలించేందుకు కరీంనగర్లో సిద్ధం చేస్తున్నారు. కరీంనగర్ పట్టణంలోని భగత్ నగర్ కాలనీలో అంజనాద్రి క్షేత్రంలో కోటి గోటి తలంబ్రాలను భద్రాచలానికి తీసుకువెళ్లడానికి రెండు వందల మంది భక్తులు పాల్గొని విజయవంతంగా కోటి గోటి తలంబ్రాలను ఒలుస్తూ భక్తి పదంలో ముందుకు సాగుతున్నారు. శ్రీరామనవమి సందర్భంగా భద్రాచలంలో నిర్వహించే సీతారాముల కళ్యాణ మహోత్సవానికి గోటి తలంబ్రాలను అందజేయడం ఆనవాయితీగా సాగుతోందని, ఇలాంటి మహత్తర కార్యక్రమం మాకు దక్కడం ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.